నమస్తే ప్రజలందరికీ. ఈరోజు వివేకానంద రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి జన్మదినం కార్యక్రమంలో వాళ్ళ కూతురు సునీతమ్మ వెళ్ళి నివాళులు అర్పించి మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఏం మాట్లాడుతున్నారంటే, మా నాన్న చంపింది ఎవరు, మా నాన్న చంపింది ఎవరు, ఇప్పటికీ 6.5 సంవత్సరం అవుతుంది, మరి నాకు న్యాయం ఎవరు చేస్తారు అని అడుగుతుంది. ఆ సందర్భంలో ఆమె ఏమంటుందంటే, ఈ న్యాయ వ్యవస్థ చనిపోయింది అని అంటుంది. న్యాయ వ్యవస్థ చనిపోయింది అండ్ ఇక్కడ ఇంకోటి మీరు ఆలోచించాల్సింది, రాజకీయ వ్యవస్థ కూడా చనిపోయింది అనుకోండి. అసలు వాళ్ళుగా చనిపోయింది, ప్రజా వ్యవస్థ చనిపోయింది, ప్రజలు చనిపోయారు, ప్రజలు చనిపోయారు, ప్రజలే చంపేశారు. ఎందుకో తెలుసా? వాడి ముడ్డెనక నిలబడుకొని ప్రజలే వివేకానంద రెడ్డిని చంపారు. ఆ చంపిన ఎవరికి పుట్టాడు వాడు? ఆడవాళ్ళకైతే పుట్టలేదు, సంస్కారంతో పుట్టలేదు. వాడు ఎక్కడ పుట్టాడో తెలియదు. కానీ ఒక మనిషిని చంపి దాని మీద రాజకీయం చేస్తున్నాడంటే వాడు ఎటువంటి వెధవో మీరే ఆలోచించవచ్చు. వాడి ముడ్డెనక నిలబడిన వెధవలో ఇంకెంతమందో ఆలోచించవచ్చు. మా సునీతమ్మ, మీ నాన్నని చంపింది ఎవరో కాదు, న్యాయ వ్యవస్థ చనిపోలేదు, మీకు న్యాయం చేయలేక కాదు. ఆ వ్యవస్థను పక్కన పెట్టండి, వాళ్ళందరినీ ప్రోత్సహించినటువంటి ప్రజా వ్యవస్థ మెయిన్. ఇంకా ప్రజలు మెయిన్గా ద్రోహం చేశారు. ఇప్పటికి కూడా వాడు గుద్దనగా నడుకున్నారు ప్రజలు. వాళ్ళు చదువుకున్న వాళ్ళు, వ్యభిచారులు ఏందో నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ వాళ్ళు తిరగబడితే రాజ్యాంగ వ్యవస్థ అనేది 5 నిమిషాలు మారుతుంది. అందరూ కనుక కలిసికట్టుగా ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 1000 రోజులు కాదు, ఎన్ని రోజులైనా స్వతంత్రాన్ని ఏ విధంగా సంపాదించుకున్నామో ఆ విధంగా తిరగబడి రాజ్యాంగాన్ని మార్చండి అని కనుక నిలబడితే దేశం ఎప్పుడో బాగుపడిపోతుంది. 80 సంవత్సరాలు, 86 సంవత్సరాలు మనం రాజ్యాంగం తెచ్చుకున్నా అని జబ్బలు తెరుచుకోవాల్సింది తప్పితే, చాక్లెట్ నోట్లో వేసుకొని పండగ చేసుకోవాల్సింది తప్పితే, స్కూల్ పిల్లల్ని ఎండలో నిలబెట్టాల్సింది తప్పితే, స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళి ఎమ్మెల్యేలు గ్రౌండ్లో మీటింగ్లు పెట్టి వాళ్ళ దింస తెంచడానికి తప్పితే ఇంకా దేనికి పనికిరాదు. మీ నాన్నని చంపింది ప్రజలే, ప్రజలే. తీర్పు లేకుండా వాడిని సీఎం చేసి.